హలో ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే. Welcome to cook with Asma #Hamida channel. ఈ రోజు అయితే ఇంట్లోనే డోనట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. Chocolate donuts and sugar donuts రెండు ప్రిపేర్ చేసుకుంటున్నాను. సో ఫస్ట్ కావాల్సినవి అయితే పాలైతే ఒక బౌల్లో పాలైతే యాడ్ చేసుకున్నానండి. 250 గ్రామ్స్ పాలైతే యాడ్ చేసుకున్నాను. 250 గ్రామ్స్ పాల్లో 2 స్పూన్స్ ఆఫ్ పంచదార అయితే వేసుకున్నాను. సారీ, 2 స్పూన్స్ కాదండి, 5 స్పూన్స్ అయితే వేసుకున్నాను. 5 స్పూన్స్ పంచదార వేసుకొని దాంట్లో 3 స్పూన్స్ ఈస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆ పంచదార వేసుకున్న తర్వాత ఒక 1 మినిట్ అయితే మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత 3 స్పూన్స్ ఈస్ట్ వేసుకుంటున్నాను. ఈస్ట్ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకున్నానండి. కొంచెం సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత బటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ అయితే బటర్ యాడ్ చేస్తున్నానండి. 2 స్పూన్స్ బటర్ యాడ్ చేసుకుంటున్నాను. రూమ్ టెంపరేచర్లో ఉండాలి బటర్. గుడ్డు కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన యూస్ చేయబాకండి, కొంచెం సేపు బయట పెట్టి యూస్ చేయండి. గుడ్డు అయితే ఒకటి యాడ్ చేశాను. రూమ్ టెంపరేచర్లోనే ఉండాలండి. పాలు మాత్రం వామ్గా ఉన్నాయండి. మనం ఫింగర్ పెడితే మన చెయ్యి తట్టుకోగలగాలి, అంత వామ్లో అయితే ఉండాలి పాలు మాత్రం. ఈస్ట్ యాక్టివ్ అవ్వాలి కదా, అందుకనే. సో ఇప్పుడైతే మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక 2 స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. మొత్తం అన్ని అంత బాగా కలిసిపోయేలాగా మిక్స్ అయితే చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేయాలి. ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ తర్వాత ఈస్ట్ చూసారా యాక్టివ్ అయిపోయింది, బాగా పొంగిందండి. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసి ఇంకో బౌల్ అయితే తీసుకోవాలండి. ఇంకో బౌల్ తీసుకొని ఒక 400 గ్రామ్స్ మైదా అండి. ఈ కప్తో ఫుల్గా 2 కప్స్ అయితే వచ్చింది మైదా, 400 గ్రామ్స్ మైదా. సో ఇప్పుడైతే మైదాలో వేసుకున్న తర్వాత ఈ బ్యాటర్ ఉంది కదా, మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈస్ట్ బ్యాటర్, ఇదంతా అయితే వేసుకుంటూ మిక్స్ అయితే చేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ అయితే చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గానే వచ్చిద్దండి, లూజ్గానే ఉండిద్ది. మీకు కావాలంటే ఎక్కువ లూజ్గా అయిపోయింది అనిపిస్తే మాత్రం కొంచెం పిండి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. లేకపోతే గట్టిగా అయిపోయిందంటే కొంచెం పాలైనా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. సో ఇప్పుడైతే మిక్స్ అయితే చేసేసుకుంటున్నానండి. బాగా మిక్స్ అయితే చేసేసుకున్నాను నేను. ఇదిగోండి, ఈ విధంగా అయితే వచ్చింది. ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకొని 1 స్పూన్ 1.5 స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ అయితే చేసేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని ఒక బౌల్లో పెట్టేసి, సారీ, మిక్స్ అయితే చేసేసి లిడ్ పెట్టేయాలండి. లిడ్ పెట్టేసి ఒక 1 అవర్ డబల్ అయ్యేంత వరకు అయితే పెట్టేయాలండి.
ఒక 1 అవర్ అవ్వండి, 1.5 అవర్ అయిన తర్వాత అయినా కానీ ఇలాగే పెట్టేయాలి డబల్ అయ్యేంత వరకు. ఇప్పుడైతే నేను క్లియర్ ల్యాప్ అయితే పెట్టేస్తున్నానండి. పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. నేనైతే 1 అవర్ అయితే పక్కన పెట్టేశాను. దీని మీద లిడ్ అయితే పెట్టేస్తున్నానండి. పెట్టేసి 1 అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, డబల్ అయిపోయింది. ఈస్ట్ అయితే బాగా ఫర్మెంట్ అయితే అయిపోయిందండి. సో ఇప్పుడైతే ఒకసారి అయితే మిక్స్ అయితే చేసుకుంటున్నాను నేను. మెల్లిగా చేయికేమో కొంచెం ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకొని ఈ విధంగా అయితే కొంచెం మిక్స్ చేసుకోండి బాగా. మిక్స్ చేసుకున్న తర్వాత డోనట్స్ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ఒక 5 మినిట్స్ అయినా 5 to 6 minutes ఇలాగా అయితే బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఎంతసేపు మిక్స్ చేసుకున్నా కానీ అంత ఫ్లఫీగా వస్తాయండి. లోపల మాత్రం బాగా కుక్ అయ్యి అదే పొంగి ఉంటాయి కదా, ఆ విధంగా వచ్చింది. మీరు ఎంతసేపు మిక్స్ చేసుకుంటే అంత బాగా వస్తాయండి డోనట్స్. సో ఇప్పుడైతే నేను కొంచెం పిండి అయితే వేసుకొని డో అయితే పెట్టేసాను దాని మీద. ఇప్పుడైతే మీకు ఎంత సైజ్ కావాలో, థిక్నెస్ ఎంత కావాలో అంత అలా చపాతీ టైప్లో చేసేసుకోండి. థిక్గా పెట్టుకొని మీకు ఎంత కావాలో అంత. నేనైతే ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి. కొంచెం అంత థిక్గా కాకుండా మరీ పలసగా కాకుండా నార్మల్గా అయితే చేస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ అయిపోయాయి. అయిపోయిన తర్వాత నేనైతే కట్ అయితే లేదండి నా దగ్గర, అయితే ఈ గ్లాస్ అయితే తీసుకున్నాను. గ్లాస్ తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేస్తున్నానండి. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగతా పిండి తీసి పక్కన పెట్టుకొని మధ్యలో అయితే సిరప్, పిల్లల సిరప్ ఉంటుంది కదా, ఆ సిరప్ డబ్బా అయితే తీసుకొని ఈ విధంగా అయితే కట్ చేస్తున్నాను. సో ఈజీగానే వచ్చేసిందండి, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. సో ఈ విధంగానే అన్నీ అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని పక్కనైతే పెట్టేస్తున్నానండి. ఈ నాలుగైతే ప్రిపేర్ అయిపోయాయి. ఇప్పుడు మిగిలిన బ్యాటర్ అయితే ఇలా విధంగానే చేస్తున్నానండి. మళ్ళీ ఈ విధంగానే కట్స్ పెట్టుకోవాలి. కట్స్ పెట్టుకొని చిన్న మూతతో మళ్ళీ కట్ అయితే పెడుతున్నాను. ఇదిగోండి, డోనట్స్ అయితే ఇక్కడ ప్రిపేర్ అయిపోయాయి. దాని మీద అయితే ఒక కర్చీఫ్ అయితే పెట్టేస్తున్నానండి. పెట్టేసి ఒక పక్కన అయితే 1 అవర్, సారీ 1 అవర్ కాదు, హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టానండి. సో ఇంకో షేప్లో అయినా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ షేప్లో అయినా చేసుకోవచ్చు ఈ విధంగానే. ఫస్ట్గా అయితే ఇలా లాంగ్గా ఇలా చేసుకోవాలండి. చేసుకొని ఇప్పుడు ఇలాగా టర్న్ చేసుకొని ఇదేమో ఇలా చేసుకోవాలండి. ఈ విధంగా అయితే చేసుకోవాలి. చేసుకొని అటువైపుది కూడా ఇలాగే ఫోల్డ్ చేసుకోవాలండి. ఫోల్డ్ చేసుకుంటూ వచ్చి రెండు కార్నర్స్ అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. సో షేప్ అయితే చాలా బాగా వచ్చింది. హాఫ్ అన్ అవర్ తర్వాత చూపిస్తున్నాను, చూసారా, మళ్ళీ సైజులో అయితే డబల్ అయిపోయాయి ఇవి.
షుగర్ సారీ చాక్లెట్ సిరప్ కూడా రెడీ చేసేసాను నేను ఇక్కడ ఈ మధ్యలోనే. ఇప్పుడైతే ఫ్రై అయితే చేస్తున్నానండి. ఆయిల్ పెట్టాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ ఫ్లేమ్లోనే ఉండాలండి, లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఇప్పుడైతే ఇక్కడైతే ఆయిల్లో వేసేస్తున్నాను. ఆయిల్ అయితే ఏమాత్రం వేడవ్వలేదు, జస్ట్ పెట్టాను ఇండే వేసేస్తున్నానండి. అసలు ఆయిల్ అయితే వేడి అవ్వకూడదు, వేడి అవ్వకుండానే వేయాలండి, లేకపోతే లోపల పచ్చిగా ఉంటాయి. సో చాలా పేషెంట్గా అయితే కుక్ చేసుకోవాలి డోనట్స్ని. ఇంకా సమోసాలు కుక్ చేస్తాం కదండి మనం, ఆ విధంగానే స్లోగా కుక్ చేయాలి. ఇప్పుడు కూడా మళ్ళీ సైజులో డబల్ అయిద్దండి. ఇప్పుడు కుక్ అయ్యేటప్పుడు కూడా ఇది చూడండి చేంజ్ అయితే అవుతుంది. సో ఈ విధంగానే కుక్ చేసుకోవాలండి. చేంజ్ అవుతుంది చూసారా, సైజులో డబల్ అయితే అవుతుంది. సో 3 టైమ్స్ అయితే సైజులో డబుల్ అయిద్దండి డోనట్స్. ఇదిగోండి మొత్తం అయితే అయిపోయాయి. ఇప్పుడైతే కుక్ అయితే అయిపోయిందండి. తిప్పుకోవాలండి. ఇప్పుడు లైట్గా అయితే కుక్ అయింది. ఇదిగోండి ఇప్పుడైతే టర్న్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడైతే మొత్తం టర్న్ అయితే చేసేసుకొని మళ్ళీ కుక్ అయితే చేసుకోవాలి. రెండో వైపు కూడా ఆయిల్ మాత్రం వేడిగా అస్సలు ఉండకూడదండి, లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మనం వేసేటప్పుడు కూడా ఆయిల్ హీట్ అయితే అవ్వకూడదు. సో ఇక్కడైతే కుక్ అయిపోయింది, తీసేస్తున్నానండి. కుక్ అయినవన్నీ తీసేస్తున్నాను. సో మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe cook with Asma #Hameeda channel subscribe చేసుకొని బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోవాకండి. ఇదిగోండి ఈ విధంగానే కుక్ చేసుకోవాలి. కుక్ అయినవి మొత్తం తీసేస్తున్నానండి. ఇక్కడ అయితే సెకండ్ బ్యాచ్ కూడా కుక్ అవుతుంది. ఇక్కడైతే నేను పంచదార క్రష్ చేసి పెట్టుకున్నానండి, దాంట్లో అయితే డిప్ చేస్తున్నాను. సో ఇవి కూడా చాలా టేస్టీగా ఉన్నాయి అండ్ చాక్లెట్ అయితే పిల్లలకి చాలా బాగా నచ్చిద్ది, అవైతే ఇష్టంగా తింటారు. ఇదిగోండి మా జంబో డోనట్ అయితే బాగా పొంగింది. ఇవన్నీ అయితే షుగర్ అయితే రెడీ చేసేసానండి. ఇవన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే డోనట్స్ ఇవి షేప్ చూపించాను కదా, అవైతే కుక్ అవుతున్నాయండి. ఇవన్నీ ఇదిగోండి ప్లేటింగ్ అయితే స్టార్ట్ చేసేసాను. డోనట్స్ అయితే కుక్ అయిపోయాయి. ఇప్పుడైతే ఈ డోనట్స్ మీద సిరప్ అయితే వేస్తున్నానండి, చాక్లెట్ సిరప్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా అయినా వేసుకోవచ్చు, లేకపోతే డిప్ అయినా చేసుకోవచ్చు అండి, మీ ఇష్టం. మీకు ఎలా నచ్చితే, ఎలా కంఫర్ట్గా ఉంటే ఎలా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా డిప్ అయినా చేసుకోవచ్చు. ఎక్కువగా అప్లై అయ్యేది డిప్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వచ్చింది. బయట ఎలా దొరుకుతాయో అలాగే ఉన్నాయి, ఇంకా బాగున్నాయి. ఇదిగోండి మా జంబో డోనట్, దాని మీద అయితే షుగర్ సిరప్ అయితే చాక్లెట్ సిరప్ అయితే వేస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా సెట్ అయింది. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. సో మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe cook with Asma #Hameeda channel. So donuts అయితే ప్రిపేర్ అయ్యాయండి, చాలా బాగా వచ్చాయి.
అండ్ సాఫ్ట్గా కూడా వచ్చాయండి. ఏమాత్రం లోపలైతే పచ్చితనం అయితే అస్సలు లేదండి. చూసారు కదా, ఇలా ఇదిగోండి, అస్సలు పచ్చితనం లేదండి. చాలా బాగా కుక్ అయ్యాయి. టేస్ట్లో అయితే నిజంగా చెప్తున్నాను, చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలాగుందో నాకు కమెంట్ చేసి చెప్పండి. సో పిల్లలకి అయితే చాలా బాగా నచ్చిద్ది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, అల్లా హాఫీజ్. లైక్ చేయండి.